రోజు మనం బేకరీ స్టైల్లో క్రిస్పీగా క్రంచీగా ఉండే పల్లి పకోడీ ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. దానికోసం ముందుగా ఒక పాన్ తీసుకొని అది వేడెక్కిన తర్వాత దానిలో ఒక కప్పు పల్లీలు తీసుకుంటున్నాను. ఆ కప్పు పల్లీలు చక్కగా మనం పల్లి పట్టీకి ఎలాగైతే వేపుకుంటామో అలాగా వేపుకోవాలి. అలా వేపుకున్న తర్వాత వాటిని ఒక బౌల్లో పక్కకు తీసుకోవాలి. ఇలా పక్కకు తీసుకున్న పల్లీలకి మనం ఒక హాఫ్ స్పూన్ చాట్ మసాలా, ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా, ఒక హాఫ్ స్పూన్ ధనియా పొడి, ఒక హాఫ్ స్పూన్ జీరా పొడి, ఇంకా ఉప్పు, కారం, పసుపు మన టేస్ట్కి తగినంత వేసుకొని చక్కగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఏదైతే బౌల్తో పల్లీలు తీసుకున్నామో అదే బౌల్తో ముప్పావు కప్పు శనగపిండి తీసుకోవాలి, పావు కప్పు బియ్యపిండి తీసుకోవాలి. ఇది మొత్తం 1 కప్ క్వాంటిటీ పిండి, పావు కప్పు శనగపిండి, పావు కప్పు బియ్యపిండి, ఉప్పు, కారం, పసుపు అవన్నీ వేసుకున్నాం కదా. ఇవన్నీ చక్కగా మిక్స్ చేసుకుంటూ కొంచెం కొంచెం వాటర్ జల్లించుకుంటూ ఎలాగైతే నేను కలుపుతున్నానో అలాగే కలుపుకోవాలి. తర్వాత మనకి ముద్దగా వస్తుంది, కొంచెం లైట్గా ముద్దగా మొత్తం మనకి పల్లీలకి పట్టేసి ఆ పిండంతా చక్కగా వస్తుందన్నమాట. మనం ఎలా అయితే ఆనియన్ పకోడీకి కలుపుకుంటామో అలాగే. ఇప్పుడు ఇలా కలిపి పెట్టుకున్నటువంటి మిశ్రమాన్ని మనం ఒక బాండీలో నూనె తీసుకొని స్టవ్ ఆన్ చేసి నూనె వేడెక్కిన తర్వాత మనం ఆనియన్ పకోడీ ఎలా అయితే వేసుకుంటామో అలాగే విదిలించుకుంటూ కొంచెం కొంచెంగా వేసుకుంటే మనకి ముద్దలాగా కాకుండా విడివిడిగా పడతాయి అన్నమాట ఇలాగా. అప్పుడు అవి గోల్డెన్ బ్రౌన్ షేడ్కి వచ్చి వేగిన తర్వాత మనం వాటిని సపరేట్ చేసుకొని ఇంకా సర్వ్ చేసుకోవడమే. దీనికి కొంచెం కరివేపాకు ఇదే నూనెలో డీప్ ఫ్రై చేసుకొని దానిపైన చల్లుకొని తింటే టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి కమెంట్ సెక్షన్లో ఎలా వచ్చాయో, టేస్ట్ బాగుందో లేదో కమెంట్ చేసి చెప్పండి. Thank you. మీరు మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.